మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి దినమును కూడా ఒక అంశంతో మీ ముందుకు రావాలని ఆశిస్తూ ప్రియులారా, ఈ విధంగా వీడియో మాట్లాడటం జరుగుతుంది. అదేమంటే ప్రభు నేర్పినటువంటి ప్రార్థన త్రీ పార్ట్స్ మేము మాట్లాడేయటం జరిగింది. ఇప్పుడు నాలుగో పార్టుగా నేడు మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అనే విషయాన్ని గురించి ప్రభు తన యొక్క శిష్యులకి చెప్పటం జరిగిందనమాట. అంటే ఈ విధంగా ప్రార్థన చేయండి అనే విధంగా మూడు మాటల ముందు మూడు మాటలు చెప్పినటువంటివి మనం వీడియోస్ రూపంలో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు నాలుగవ మాట ఏంటంటే మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అంటాడు. ఏమండి అంటే అనుదిన ఆహారము ప్రతిరోజు వారు భుజించవలసినటువంటి ఆహారం ఏదైతే ఉందో, ప్రతిరోజు వారు బ్రతకడం కొరకు ఏదైతే ఆహారం భుజించారో ఆ ఆహారం ప్రతిరోజు మాకు దయచేయము అని ప్రభువును అడగాలి అని చెప్తున్నాడు. దీని గురించి లోకా లోకా గారు ఇంకా క్లారిటీగా చెప్తాడండి. పదకొండో అధ్యాయం మూడో వచనంలో ఏమంటాడంటే, మాకు కావలసిన కావలసినటువంటి ఆహారము దినదినము మాకు దయచేయము అంటాడంటే ప్రతి ప్రతిరోజు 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 ఎవ్రీడే మాకు ఏ ఆహారం అయితే కావాలో ఆ ఆహారము మాకు దయచేయము అని ప్రార్థించమంటాడు. నిజంగానండి యేసుక్రీస్తు వారు చెప్పిన దానికి ఈ ప్రస్తుతం ఉన్న క్రైస్తవ సమాజం చేస్తున్నటువంటి పనికి అస్సలు ఆకాశానికి భూమికి మధ్య వ్యత్యాసం ఎంతైతే ఉందో అంత వ్యత్యాసం ఉందండి. నిజంగా ప్రభు ఏదైతే చేయొద్దంటాడో ఇక్కడ ప్రభు పేరు చెప్పుకుని తిరిగేటువంటి ప్రతి ఒక్క వేషధారి కూడా అదే చేస్తాడు. దేవుడు చెయ్యమన్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చేయలేదు మనిషి, వాటిని పక్కన పెట్టేసి యేసు ప్రభు వారు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఆ చేసిన పనులను చేయటానికి నేడు మనిషి కాస్త తహతహలాడుతూ ఉన్నట్లా కనిపిస్తుంది. పోనీ అవి ఏమైనా నిజమా అంటే అవి నిజం కాదు, అవి ఒత్త ఫేక్ అన్నమాట. అవి చెయ్యమన్నవేంటి? నేను చెప్పు వాటి ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అంటే యేసు ప్రభు వారు నేను చేసినవి చేయమనలేదు, నేను చెప్పినవి చేయమన్నాడు. ఏమండి ఎక్కడ కూడా ఎలా ప్రార్థించమన్నాడంటే ప్రతిరోజు మాకు కావలసినటువంటి ఆహారాన్ని మాకు దయచేయము అని ప్రార్థించమన్నాడు. ఎందుకు అలా ప్రార్థించమన్నాడు? ప్రభువు ఆనాడు శిష్యులకే చెప్పాడా? ఈనాడు క్రొత్త నిబంధన కలిగి ఉన్న ప్రతి క్రైస్తవుడికి చెప్పాడంటే ప్రియులారా, క్రొత్త నిబంధన కలిగి ఉన్న ప్రతి క్రైస్తవుడికి కూడా చెప్పినటువంటి మాటలు, ఆజ్ఞలు ఇవి. కొత్త నిబంధనలో ఆయన రక్తం ద్వారా మనకి ఇవ్వబడినటువంటి క్రొత్త నిబంధనలు ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆచరించవలసినటువంటి ఆజ్ఞలు ఇవి. ఎందుకంటే ప్రతిరోజు కావలసినటువంటి ఆహారాన్ని మనము దేవుని యొద్ద నుండి పొందుకోవటానికి ఆయన ఆయన దగ్గర మనం అడుక్కోవాలి. ఆయన దగ్గర నుంచి, ప్రభు ఈరోజు ఏదైతే నాకు ఆహారం నీవు ఇవ్వదలుచుకున్నావో ఆ ఆహారాన్ని నాకు దయచేయి తండ్రి మనం అని మనం అడగాలి. ఎందుకంటే మన స్వశక్తితో, మన స్వబలంతో, మన స్వార్థంతో, ఏమంటే మన మన బలంతో మనం సంపాదించే ఆహారము, సంపాదించే చేసేటువంటి కష్టార్జితం, ఇవన్నీ కూడా దేవుడు ఒకానొకప్పుడు ఈ భూమికి అన్ని అవలక్షణాలు ఇస్తేనే పండుతున్నాయండి. ఇప్పటికైనా విత్త విత్తనం భూమిలో విత్తగానే మొక్క రూపంలో బయటకు వచ్చి కాయ రూపంలో కాసి నీ ఆహారాన్ని తీరుస్తుందంటే అది ఒకనాడు దేవుడు భూమిలో పెట్టినటువంటి లక్షణం. ఓకే, అది అయిపోయింది. దాని ప్రకారం ఇప్పుడు సర్వ మానవుడు, సర్వ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు ఏమండి రకరకాల పంటలను పండిస్తున్నారు, రకరకాలుగా సేద్యాలు చేస్తున్నారు. అవన్నీ కూడా వాటిని అనుభవిస్తూ వాటిని మరి గోడముల్లో దాచుకుంటున్నారు, మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటున్నారు. నా ప్రాణమా తిను, తాగు, సుహి సుఖించు అంటున్నారు. అయితే ఇక్కడ యేసుప్రభు వారు పర్టికులర్గా ఈ విషయం ఎందుకు చెప్పాడు? మరి ఏ రోజు కావాల్సినటువంటి ఆహారాన్ని ఆ రోజు మాకు ఇవ్వు తండ్రి అని ఎందుకు అడగమంటున్నాడంటే, నిజముగా ఏ రోజు కావాల్సినటువంటి ఆ ఆహారము ఆ రోజు దేవుని పైనే ఆధారపడి అడుక్కోమని చెప్తున్నాడు. అంటే మనుషులపైన ఆధారపడద్దు, నీ స్వశక్తి పైన ఆధారపడద్దు, నీ స్వబలము పైన ఆధారపడద్దు, నిన్ను నీవు ఆ ఆహారం కోసం బలి చేసుకోవద్దు, నా మీద ఆధారపడంటే వేరే మనుషులు ఎవరి మీద ఆధారపడద్దు, ఈ లోకంలో దేనిపైన ఆధారపడద్దు, నా పైనే ఆధారపడు అని అర్థం అనమాట. అది ప్రతిరోజు నువ్వు ఏ రోజు ప్రభు ప్రభా ఈరోజు నాకు మంచి ఆహారం ఇవ్వు కాదు, ఈరోజు నాకు కావాల్సిన ఆహారం ఇవ్వు. ప్రార్థించిన తర్వాత నీకు ఏ ఆహారం దేవుడు దయచేశాడో ఆ ఆహారం వచ్చిన తర్వాత ప్రభా నీవు నాకు ఈ మంచి ఆహారాన్ని ఇచ్చినందుకు నీకు వందనములయ్యా. అయిపోయింది, రాత్రి పడుకున్నాం, ఉదయాన్నే లేచాం, ఒక దినం గడించిపోయింది. మరలా మరుసటి రోజు ప్రభా ఈరోజు మీరు ఏ ఆహారం అయితే ఇవ్వదలుచుకున్నారో నాకు ఆ ఆహారం ఇవ్వు తండ్రి అని మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే అలా ప్రార్థించకపోతే జరిగేది ఏంటంటే, నువ్వేం చేస్తావంటే ఈరోజు ఉన్నటువంటి ఈ ఒక్కరోజు ఆహా ఆహారం కోసం నీవు పాటుపడి వదిలేయవు. ఈ ఒక్కరోజు ఆహారం దొరికితే చాలులే అని చెప్పి నువ్వు పక్కకు వచ్చేవి అనమాట. ఈ ఒక్కరోజుకి ఈ వంద రూపాయలు ఉన్నాయి కదా, వీటితో సరిపెట్టుకుందాం, వీటితో ఈరోజు బ్రతికేస్తాం కదా, రేపటి గురించి రేపు ఆలోచిద్దాం అనే విషయం నీ ఆలోచనలోకి రాదు. నువ్వు ఆలోచించే ఆలోచన ఏంటో తెలుసా? ఫస్ట్ నీ కడుపు నిండాలనుకుంటావు, ఈ రోజు నిండాలనుకుంటావు, తర్వాత నీ బిడ్డల కడుపు నిండాలనుకుంటావు, అది కూడా ఈ రోజు కాదు రేపు నిండాలనుకుంటావు, రేపటికి కూడా సమకూర్చుకున్న తర్వాత ఎల్లుండికి అనుకుంటావు, ఈ నెల మొత్తం సమకూర్చుకున్న తర్వాత ఈ సంవత్సరానికి అనుకుంటావు, ఈ సంవత్సరం మొత్తం సమకూర్చుకున్న తర్వాత నీ జీవితాంతం అంటావు, నీ జీవితాంతం నీ తరం మొత్తానికి సమకూర్చుకున్న తర్వాత నా బిడ్డ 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 తరతరాలు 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 తిన్నా కానీ తరగనటువంటి ఆస్తి నాకు కావాలని ఆలోచిస్తావు. This is a human mind. ఇది మనిషి యొక్క తత్వం. ఎందుకంటే మనిషి అయిన వాడు ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోండి, బాగా బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఎవరైనా కాస్త పచ్చడి మెతుకులు ఒక్క ముద్ద పెడితే చాలు అని అనుకుంటాడు. ఏమంటే ఆ పచ్చడి మెతుకులు ఒక్క ముద్ద దొరికిన తర్వాత వాడు అనుకునే నెక్స్ట్ మాట ఏంటో తెలుసా? ఎక్కడైనా ఒక చెట్టు కింద కాస్త తలం స్థలం దొరికితే చాలు తలవాల్చడానికి అనుకుంటాడు. ఆ స్థలం దొరికిన తర్వాత వాడు అనుకునే మాట ఏంటో తెలుసా? ఎక్కడైనా కాస్త మంచి కూరతో మళ్ళీ మంచి భోజనం దొరికితే బాగుండు అనుకుంటాడు. ఆ మంచి భోజనం దొరికిన తర్వాత ఎక్కడైనా ఒక ఇల్లు దొరికితే బాగుండు అనుకుంటాడు. ఆ ఇల్లు దొరికిన తర్వాత ఇల్లు కాదు, గాలి వానలకు నిలిచేటువంటి మరి శాశ్వతమైన ఒక బంగ్లా దొరికితే బాగుండు అనుకుంటాడు. అది కూడా దొరికిన తర్వాత దానిలో ఏసీ ఉంటే బాగుండు అనుకుంటాడు. ఇలా మనిషి కోరికలకు మితి లేదండి ఈ భూమి మీద. అసలు దేనికైనా అడ్డుకట్టలు ఉన్నాయి. మహాసముద్రానికైనా దేవుడు అడ్డుకట్టలు వేశాడు, కానీ మనిషి కోరికలకు మాత్రం అద్దు అదుపు లేదు ఈ భూమి మీద. అందుకే దేవుడు ఏమన్నాడంటే, నీకు కావలసిన ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం నువ్వు ప్రతిరోజు నా మీద ఆధారపడి తీసుకో, నా మీద ఆధారపడకుండా నన్ను అడగకుండా ఆ ఆహారాన్ని నువ్వు సంపాదించాలి అనుకుంటే నువ్వేం చేస్తావు తెలుసా? నీ కడుపు నిండాలి, నీ బిడ్డల కడుపులు నిండాలి, వాళ్ళ బిడ్డల కడుపులు నిండాలి, వాళ్ళ బిడ్డల కడుపులు నిండాలి. అది కూడా ఒక్కరోజు కాదు, తరతర తరతర తరాలు తరాలు కూర్చుని తిన్నా కానీ నా నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, తరతరములకు కావలసినటువంటి ఆస్తి నీకు సంపాదించి పెట్టాను తిను అని లూకాసువార్తలో ఒక ధనవంతుడు ఎలాగైతే అంటాడో మనిషి యొక్క నైజం కూడా అంతే. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, క్రైస్తవుడికి క్రైస్తవుడి ఈ భూమి మీద తినటానికి, తాగటానికి, సుఖించటానికి, బ్రతకటానికి, కడుపు కోసం సంపాదించుకోవటానికి, తన పిల్లల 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 పిల్లలకి తరతరాలు తిన్న తిన్నా కానీ తరగనటువంటి ఆస్తి సంపాదించడానికి కాదు ఈ భూమి మీద ఉన్నది. మనకున్నది అతి కొద్ది టైం. ఈ కొద్ది టైంలో మనం ఏదైతే పరలోకానికి మార్గం ఏర్పరచుకోవాలో అది భూమి మీద ఏర్పరచుకోవాలి గనుక ఆ మార్గం ఏర్పరచుకునే క్రమంలో నువ్వు ఈ ఆస్తిపాస్తులు సంపాదించుకోవటం కోసం నీ ఆలోచనను అక్కడ వ్యర్థం చేస్తే సోదరా, నీ దినములు ఎప్పుడు సమాప్తం అవుతాయో నీకు తెలియదు, నాకు తెలియదు. కాబట్టి నువ్వు ఏ రోజు దాని గురించి ఆ రో ఆ రోజు ఆలోచించు, రేపటి దినం గురించి నీవు ఆలోచించొద్దు. ఆలోచించావంటే ఖచ్చితంగా నువ్వు లోకంలోకి వెళ్ళిపోయావు, నువ్వు పాపంలోకి వెళ్ళిపోయావు, నువ్వు దేవుని ఆలోచన నుంచి వైదొలిగావు. పూర్తిగా దేవుని రాజ్యం అనేది నీ మైండ్లో నుంచి తొలగిపోయి ఈ లోకరాజ్యంలో నీవు గొప్పవాడు ఎలా అవ్వాలని ఆలోచిస్తావు. ఏమండి, అదే మాట చెప్తున్నాడు చూడండి, ఇదే ఆరో అధ్యాయము అంటాడు, అడవి పక్షులను గురించి మీరు ఆలోచించారా? అడవి పువ్వులను గురించి ఆలోచించారా? పక్షులను గురించి ఆలోచించారా? అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, కానీ వాటి పరలోకపు తండ్రి వాటిని పోషించును. అడవి పక్షులను గురించి ఒకసారి ఆలోచించండి రా, వాటిని చూసి నేర్చుకోండి, అడవి పువ్వులను చూసి నేర్చుకోండి. ఎవడు వాటికి నీళ్ళు తీసుకెళ్ళి పోస్తున్నాడు? ఎవడు వాటికి నీళ్ళు తీసుకెళ్ళి పోస్తున్నాడు? అడవి ఎవడు అడవి మరి ఎవడు పక్షులను పోషిస్తున్నాడు? కాబట్టి ఏమి తిందమా, ఏమి త్రాగుదామని మీ శరీరాన్ని గురించి, మీ దేహాన్ని గురించి అస్సలు ఆలోచించవద్దు. ఆలోచించావు అంటే నువ్వు దేహం మాయలో పడిపోతావు, నీ దేహానికి బందీ అయిపోతావు. నీ దేహం ఏం చేస్తుందో తెలుసా? ఈ స ఈ లోకంలో ఉన్నటువంటి సర్వ సుఖాలు నీకు కావాలని అనుభవించాలని అది కోరుతుంది. అది కోరినటువంటి ప్రతి ఒక్క సుఖాన్ని అనుభవించాలని నువ్వేం చేస్తావంటే దానికోసం తహతహలాడుతూ, వెతుకులాడుతూ, ప్రాకులాడుతూ వెళ్ళిపోయి నీ జీవితాన్ని అక్కడే ముగిచేస్తావు. నీ జీవితం అక్కడే ఫుల్ స్టాప్ పడిపోతుంది. కాబట్టి ఏమంటున్నాడంటే, నువ్వు రేపటి దినం గురించి ఆలోచించొద్దు.
రేపటి దినం దాని సంగతుల గురించి అదే విచారించిద్ది. ఈ రోజు గురించి ఆలోచించు. ఈ రోజు గురించి ఏం ఆలోచిస్తావో తెలుసా? ప్రభువా, నాకు ఈ ఆహారం నేటి నేడు కావలసినటువంటి ఆహారం నాకు నేడు అనుగ్రహించు తండ్రి. అంతే. నేడు కడుపు నిండిందా? నేడు కట్టుకుంటానికి వస్త్రాలు ఉన్నాయా? అంతవరకే చాలు. ఇక వద్దు, ఇక ఆలోచించొద్దు. ఆలోచిస్తే నువ్వు లోకంలో మనిషి అయిపోతావు, నా రాజ్యం గురించి మర్చిపోతావు. అందుకే పక్షుల్ని, అడవి పువ్వుని చూసి దేవుడు బుద్ధి తెచ్చుకోమన్నాడు మనిషిని. ఏనాటి గురించి, ఏనాటి కీడు ఆనాటికి చాలును. రేపటి గురించి ఆలోచించావంటే ఇంకా ఎక్కువ నీకు కీడు పోజేసుకుంటావు. ఎందుకంటే ఒక్కరోజు నువ్వు సంపాదించుకోవడం కోసమే ఎంతోమందిని మోసం చేస్తున్నావు, ఎంతోమందిని తొక్కుతున్నావు, ఎంతోమందిని నలిపేస్తున్నావు, ఎంతోమంది నీ కింద ఉన్న వారిని అమాయకుల్ని దోసుకు తింటున్నావు. అదే తరతరాలు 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 కావాలని నీవు గనక అనుకుంటే ఏమండి, ఎక్కడ దాకా ఎందుకు? ఒక ఎగ్జాంపుల్ రాజకీయ నాయకులను తీసుకోండి. వాడు పదవి ఎక్కేంతవరకు మీకోసమే మీకోసమే నా ప్రాణమంతా మీ ఈ నియోజకవర్గం కోసమే అంటాడు, మీకోసమే అంటాడు. వాడు ఎక్కిన తర్వాత వాడు తరతర తరతర తరాలు కూర్చుని తిన్నా కానీ తరగనటువంటి ఆస్తిని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించి పక్కన పడేస్తాడు. అదేంటి, వాడు ఒక్కరోజు సంపాదించుకున్న సంపాదన కాదు కాదు, తరతరాలు తిన్నా తరగనటువంటి ఆస్తి. మరి ఎంత పాపం చేశాడు, ఎంత పేదల సొమ్ము దోసుకున్నాడు, ఎంతమంది నోటి దగ్గర ఆహారం తీసేశాడండి, ఎంతమంది పేదల బ్రతుకులను సిదిమేశాడు, ఎంతమంది పేదలు పనిచేసుకున్నటువంటి పనుల్ని వాడు అక్రమంగా దొంగ సంతకాలు పెట్టించుకుని జరగనివి జరిగినట్లుగా సంతకాలు పెట్టేసేసి బిల్లులు తెచ్చుకున్నాడు. గవర్నమెంట్ సొమ్మును ఎంతమంది ఎంత సొమ్మును నాశనం చేశాడు, ఎంత ప్రజాధనాన్ని వ్యర్థం చేశాడు. ఆలోచించండి మీరు ఒక్కసారి. రేపు అనే దాని గురించి ఆలోచిస్తే ప్రతి మనిషి ఇంతే, ఎంతో కీడు పోజేసుకోవాల్సి వస్తుంది. ఈనాటి గురించే నువ్వు ఆలోచించు. అది కూడా ఏంటో తెలుసా? నీ స్వశక్తితో నువ్వు కాదు, ప్రభువా నేడు ఏ ఆహారం అయితే నీవు నాకు ఇస్తావో, ఇవ్వదలుచుకున్నావో ఆ ఆహారం ఇవ్వు నాకు చాలు. రేపటి గురించి కనుక నీవు ఆలోచించామనుకోండి ఏమైతే తెలుసా? యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో అంటున్నాడు. నేను త్వర త్వరగా, ఎందుకంటే టైము హాఫ్ అన్ అవర్ అయిపోతుందండి. మరి చూసే వాళ్ళకు కూడా ఎవరైనా కొద్దిమంది చూసినా కానీ కొంచెం విసుగు అనిపిస్తుంది, అందుకే త్వర త్వరగా ముగిస్తాను. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, మీలో యుద్ధములను పోరాటములు దేని నుండి కలుగుతున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనక మీకేమీ దొరుకుటలేదు. ఎందుకు అడుగుతారంట? రేపటి గురించి ఒకవేళ ఆలోచించి ప్రభా నాకు అది కావాలి ఇది కావాలని ఆలోచించిన మనిషి ఎందుకు అడుగుతాడంట? భోగాల నిమిత్తం.
కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల మెల్లగా మాట్లాడుతున్నానండి. తన యొక్క భోగముల నిమిత్తం, తన యొక్క అవసరములు తీర్చుకున్నట్టు నిమిత్తం అడుగుతున్నాడు మనిషి. కాబట్టి మీరు ఏది అడిగినా కానీ మీకు అది దొరకదు. కారణం ఏంటో తెలుసా? నీవు రేపటిని గురించి, ఎల్లుండిని గురించి, తరతరాల గురించి, నీ శరీరంలో ఉన్న భోగేచ్ఛలను గురించి నీవు అడుగుతున్నావు దేవునిని. అందుకే నీకు దొరకటం లేదు, అందుకే నీ దగ్గరకు రావటం లేదు. ఏమండి, అలా అలా చేసి నీ భోగేచ్ఛల్లో, నీ నీ శరీరంలో ఉన్న భోగేచ్ఛల కోరికల వలన నువ్వు దేవుణ్ణి అడిగి నువ్వు లోకంలో ప్రాకులాడితే చివరికి చచ్చిపోయేటప్పటికి నీ ద్వారా మిగిలేది దేవునికి ఏం లేదండి, కడుపు శోకం తప్ప. అందుకే ఏమంటున్నాడు తెలుసా నా ప్రియ సహోదరుడా, క్రైస్తవులుగా మనకు చెప్పినటువంటి ఇదేంటంటే పరిమితము కలిగి ఉండు. రేపటి గురించి అస్సలు ఆలోచించొద్దు. రేపటి గురించి రేపు ఎవ ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. రేపటి గురించి పక్షులు ఆలోచిస్తున్నాయా? ఒకవేళ ఆలోచిస్తే తమ కోట్లలో కొట్లలో కూర్చుకుంటే అది కూడా దేవుడిచ్చిన జ్ఞానమే. ఏమండి, అందుకే రేపటి గురించి ఆలోచించొద్దు అంటున్నాడు. ఇంకా తిమోతికి రాసిన పత్రిక, ఏమండి, తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో చూస్తే మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకురాలేదు, ఈ లోకంలో నుండి ఏది కూడా తీసుకుని వెళ్ళము. కాగా ఒకసారి చూడండి, తిమోతికి రాసిన పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం, ఏమీ తీసుకుని పోలేము, కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము. ఏమంటున్నాడు? ఈ లోకములో నుంచి మనం ఏమి తీసుకెళ్ళము, ఈ లోకములోకి మనం ఏమీ తీసుకురాలేదు. దైవ సంతుష్టి సహితమైనటువంటి గొప్ప భక్తి ఏదంటే మనము అన్నవస్త్రములు గలవారమై తృప్తి పొందితే చాలు. ఇదేనండి ప్రతి క్రైస్తవుడు ఆశించవలసింది. ఇంతకు మించి నువ్వు ఏది ఆశించినా దేవుని యొద్ద నుండి నీకేమీ రాదు, నీకేం ఫలితం లేదు. ఎందుకంటే సర్వజీవుల కన్నులు యెహోవా వైపు, తమ ఆహారం కోసం యెహోవా యెహోవా వైపు చూచుచున్నవి అని చెప్పి పర్టికులర్గా మన లేఖనాలు సెలవిస్తున్నప్పుడు ఏ పని చేయలేనటువంటి పక్షులే, మనలాంటి జ్ఞానం లేనటువంటి పక్షులే ఏమండి దేవుని మీద ఆనుకుని దేవుని మీద ఆధారపడి దేవుడిచ్చే ఆహారం కోసం అవి ఎదురు చూస్తున్నప్పుడు జ్ఞానము కలిగిన మనిషి, పర్టికులర్గా దేవుని ఆజ్ఞనంటూ నీకు ఇవ్వబడినటువంటి ఓ మనిషి, నీవేం చేస్తున్నావు? నీవు దేని కొరకు పాటు పడుతున్నావు? రేపటి కోసం చింతించి రేపు చేసే కీడును కూడా ఈరోజే పోగేసుకుంటున్నావా? లేదా నీ బిడ్డల బిడ్డలు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు పడాల్సినటువంటి పాటు, వాళ్ళు చేయాల్సినటువంటి కీడు కూడా నీ జీవితంలో వాళ్ళ కొరకు నువ్వే చేసి దానిని మూట కట్టుకుంటున్నావా నరకాగ్ని కొరకై? ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. రేపటి దిన దాని గురించి అనే దాని గురించి మనకు వద్దు. మనం ప్రార్థించవలసిన, ప్రభువా ఈరోజు నాకు కట్టుకుంటానికి వస్త్రాలు లేవు అయ్యా, ఈరోజు నాకు వస్త్రాలు లేవు చాలు, ఈరోజు నాకు ఆహారం ఇవ్వు చాలు. దీనివల్ల మనం ఏం చేస్తాం తెలుసా? ఎలాంటి పాపం మనకు ఉండదు. రేపటి గురించి మనకు చింత ఉండదు. రేపేం కావాలో ఆయనకి తెలుసు, రేపటి దినమే చూసుకుంటుంది. ఏమండి చెప్పాను కదా. కాబట్టి అన్నవస్త్రాలను గలవారమై ఉంటే చాలు మనకి. ఎందుకంటే ఈ లోకంలోకి మనం ఏమి తీసుకురాలా, వస్తా తీసుకురాలేదు, వెళ్తా తీసుకువెళ్ళేది ఏమీ లేదు. ఎందుకంటే ఏ యజమానుడు కూడా ఇద్దరు, ఏ సేవకుడు కూడా ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు. ఒక యజమానికి ఇద్దరు దాసులు ఉండొచ్చు, కానీ ఒక దాసుడు ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు. ఎందుకంటే దే క్రీస్తు దేవుని దగ్గర దేవుని కుమారుడుగా, క్రీస్తు యొక్క శిష్యుడిగా మనం ఉండాలి అంటే అటు సిరికి ఇటు దేవునికి ఇద్దరికి మనం దాసులుగా సేవకులుగా ఉండలేము. ఏదైనా ఒకటి కావాలనుకోవటం కావాలనుకుంటే మరొకటి వదులుకోవటమే, ఒకటి వద్దనుకుంటే మరొకటి మన దగ్గరికి వస్తుంది. దేవుడు కావాలంటే నీవు ఈ లోకాన్ని వదిలేసుకో, ఈ లోకం కావాలంటే దేవుణ్ణి వదిలేసుకో. రెండింటిని పట్టుకుని నేను ఏలబడతాను అంటే ఏమైందో తెలుసా? రెండిట్లో దేనిని కూడా నీవు అనుభవించలేవు. రెండిట్లో దేని వల్ల కూడా నీ వల్ల కాదు. ఒకవేళ ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించుకున్నా ఈ చివరికి మిగిలేదేంటో తెలుసా? ఒక ఏమంటే ఒకడు సర్వలోకమును సంపాదించుకుని వారి ప్రాణమును వాడు పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? ఏమంటే వాడికి ఏం ప్రయోజనం? ఏమంటే కరోనా టైంలో ఎంతమంది ఎన్ని లక్షల కోట్లు ఎన్ని డబ్బులు రోడ్డును పడవేశారు, మా ప్రాణాన్ని రక్షించలేని డబ్బు మాకు ఎందుకని? దాన్ని చూసైనా బుద్ధి రావట్లేదు నేటి క్రైస్తవులకి. ఆలోచించండి ఒక్కసారి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఎంత సంపాదించినా ఈ లోకంలో మనం మన ప్రాణం పోయితే పోగొట్టుకుంటే మనకు మిగిలేదేం లేదు. కానీ ఈ లోకంలో మనకి డబ్బు లేకపోయినా, దరిద్రం అనుభవించిన బీద లాజరుకులాగా మనం ఏ రోజుకు ఆ రోజు పస్తులుండి బ్రతికినా ఏ రోజు ఆహారం ఆ రోజు సంపాదించుకున్నటమే కనా కష్టమైనప్పటికీ కూడా మనం సత్క్రియలు అనే ఔదార్యం ఇక్కడ చేస్తే, సత్క్రియలు అనే ధనాన్ని మనము మనం ఇక్కడ చేస్తే పరలోకంలో ఆ ధనం మన కొరకు భద్రపరచబడి ఉంటుంది. అదే రే విపరీతమైనటువంటి సంపదగా మనకు మిగిలిపోతుంది. మనం అక్కడికి వెళ్ళేసరికి మనకు కావాల్సింది అది. అంతే తప్ప ఏమండి, అంతే తప్ప ఏ రోజుకి కావాల్సినటువంటి ఆహారం ఆ రోజు కాకుండా మనము ఎప్పటికిలాగా మన పిల్లలు మనం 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 అని ఆలోచించిన కొద్దీ మనిషి ఇంకా మాయలోకి ఊబిలోకి వెళ్ళిపోయి చి మరి వాడు బయటికి రాలేనంత గుండంలోకి చిక్కుకుని పోతాడు. ఇలాంటి ధనవంతుల గురించి ఇలా ఇలా ధన ఆ ఏమండి ఇలా ధనాపేక్ష పూరితమైనటువంటి ధనవంతుల గురించి మాట్లాడుతూ యాకోబు పత్రికలో ధనవంతుల ధనవంతులారా మీ మీదకు వచ్చేడి ఓ ఉపద్రవం గురించి ప్రలాపించి ఏడవండి. చూడండి ఒకసారి యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఐదో అధ్యాయం చూడండి. ఇదిగో ధనవంతులారా, మీ మీదకు వచ్చే ఉపద్రవములను గుర్చి ప్రలాపించి ఏడువుడి. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటి కొట్టిన వాయెను, మీ బంగారమును మీ వెండి తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంచె దినముల యందు ధనము కూర్చుకుంటుంది. ఇదే దినం, ఇది అంచె దినాలు. ఈ దినాల్లో మనం డబ్బులు సంపాదించుకునే టైం కాదురా ఇది. మనం డబ్బుల కోసం ప్రాకులాడి సమయాన్ని వృధా చేసుకునే సమయం కాదు ఇది. ఇవి అంత్య దినాలని మొదటి శతాబ్దంలోనే చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోతుంది. మరి ఇవి ఇంకా ఎంత సమీపానికి వచ్చినాయో, అంత్య దినాలంటే ఇవి ఇంకా ఎంత దగ్గరలో ఉన్నాయో యేసుక్రీస్తు వారి రెండవ రాకడికి ఆలోచించండి మీరు ఒకసారి. కాబట్టి ఏమంటున్నాడు, ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు ప్రభువా నేడు కావాల్సిన అనుదిన ఆహారం, నేడు కావాల్సిన ఆహారం మాకు మాకు దయచేయని ప్రతిరోజు మనం ప్రార్థించి దేవుని యొద్ద నుండి పొందుకుని ఆ ఆహారాన్ని తిని దేవుని కొరకు ఆలోచించాలి తప్ప రేపు అనే దాని గురించి మనం ఆలోచించంటే ఆలోచించామంటే మాత్రం ఎలాంటి ఉపయోగం లేదు. ఒక ధనవంతుడు ఉన్నాడు లూకా సువార్తలో, వాడు విస్తారంగా ధాన్యం పండితే వాడు కొట్లు కట్టుకుని దాంట్లో వేసుకున్నాడు. నా ప్రాణమా తిను తాగు సుఖించు అన్నాడు. దేవుడు ఏమన్నాడంటే, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించింది ఎవరి దగును? ఎవరు ఎత్తుకెళ్తారా? నీవు తీసుకెళ్తావా? వెంట పెట్టుకుని నీవు తీసుకెళ్తావా? అది అంతా ఎక్కడ వదిలేదే కదా. దానికోసమే కదా ఎంతోమందిని చంపావు, దానికోసమే కదా ఎంతోమంది నోటి దగ్గర తీసావు, దానికోసమే కదా ఎంతోమంది అభాగ్యుల్ని మరి నీ పొట్టను పెట్టుకున్నావు, ఎంతోమంది నోటి దగ్గర కూడు తీసుకున్నావు. అదే దానికోసమే కదా. ఏం చేస్తావురా ఇప్పుడు నువ్వు? దాన్ని తీసుకువెళ్తావా? తీసుకువెళ్ళలేవు కదా. కాబట్టి నాటి శిష్యులకు యేసుప్రభు వారు చెప్పినటువంటిదే నేడు క్రైస్తవులుగా మనం చేయవలసినటువంటి పని. ప్రతిరోజు ప్రభు మాకు కావలసిన ఆహారాన్ని మాకు ఇవ్వు, మాకు కావలసినటువంటి వస్త్రాన్ని మాకు ఇవ్వు, అంతకుమించి ఏమొద్దయ్యా. ఈ లోకంలో ఎంత ప్రాకులాడినా చివరికి మిగిలేది ఒత్త సొలొమోను గారికి లాగా సూర్యుని కింద సమస్తమును నేను తేరి చూసినప్పుడు మనుషునికి మిగిలేది ఏమీ లేదు అన్నట్లుగానే ఉన్నది తండ్రి. కాబట్టి నీ ధనాన్ని, నీవిచ్చే ధనాన్ని, సత్క్రియలు అనే ధనాన్ని కనుక మేము సంపాదించుకుంటే పరలోకానికి మేము మార్గం ఏర్పరచుకున్న వారం అవుతావు గనక మమ్మల్ని ప్రతిరోజు మీ ఆహారం చేత మమ్మల్ని తృప్తిపరిచి మీ పనిలో భద్రపరచు తండ్రి అని ప్రార్థించడం తప్ప మనం ఈ లోకంలో ప్రాకులాడేటువంటి పరిస్థితులు కావు. ఎందుకంటే అంత్యకాలం సమీపించి ఉన్నది, ప్రభువు రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి అని ప్రార్థిస్తూ ప్రభువు చెప్పినటువంటి ఆ మాట యొక్క అర్థము కూడా నేను మీకు వివరించడం జరిగింది. అదే నా జీవితంలో నేను కూడా పాటిస్తూ మీ అందరికీ చెప్పులాగిన ప్రభు అట్టి కృప నాకు కూడా అనుగ్రహించి ఆ భాగ్యాన్ని మరి అలాంటి ప్రార్థన మీ జీవితంలో చేసుకుని లోకం కోసం ప్రాకులాడే వారు వారిలా కాకుండా దేవుని కోసం పరితపించే వారిలాగా మీ అందరూ ఉండాలని మరి ప్రార్థిస్తూ నా ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. సెలవు.